Sanghika puraana kathalu స్వాగతం. రావణాసురుడు అంటే మన అందరికీ తెలిసినవాడే. అయితే ఆ రావణాసురుని దగ్గర కూడా శిస్తు వసూలు చేసినటువంటి మహారాజు గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆ మహారాజు పేరు చక్వవేణుడు. చక్వవేణుడు అనేటటువంటి మహారాజు ధర్మాత్ముడు, సదాచార సంపన్నుడు, సత్యవాది మరియు మహాజ్ఞాని, త్యాగశీలుడు, విరాగి, భక్తుడు, తేజశాలి, తపోమూర్తి, మహాపురుషుడు. ఆయన రాజ్య సంబంధమైనటువంటి ద్రవ్యాన్ని తన కోసం కానీ తన భార్య కోసం కానీ వినియోగించడం దోషంగా భావించి ఆ ధనానికి దూరంగా ఉండేవాడు. పన్నుల రూపంలో ప్రజల నుంచి వసూలు చేసినటువంటి ద్రవ్యాన్ని వారి సంక్షేమం కోసం వినియోగించేవాడు. అతడు రాజకార్యాలను ప్రతిఫలేపేక్ష లేకుండా తనువును మనసును లగ్నం చేసి నిర్వర్తించేవాడు. రామరాజ్యంలాగా అతని రాజ్యంలోని ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండేవారు. మహారాజు తను తన భార్య జీవించడానికి రాజ్యానికి సంబంధించినటువంటి డబ్బు ముట్టకుండా ప్రత్యేకంగా వ్యవసాయం చేసుకునేవారు. ఆ వ్యవసాయానికి కూడా ఎద్దులను ఉపయోగించేవారు కాదు. ఎద్దులకు బదులుగా రాణి నాగలి లాగితే రాజు విత్తనాలు చల్లేవాడు. వారి పొలంలో పండినటువంటి పంటను వారు తినేవారు. వారి చేనులో పండినటువంటి పత్తితో బట్టలు నేసుకొని ధరించేవారు. రాణికి ఖరీదైన ఆభరణాలు ఉండేవి కాదు. రాజుగారి జీవనం సదాచార సంపదతో సాదాసీదాగా బతికే ఒక రైతు జీవనాన్ని పోలి ఉండేది. ప్రతిదినము బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి దేవుణ్ణి పూజించడం, రాజ్య పనులు చూసుకోవడం, పొలం పనులు చూసుకోవడం, జంతువుల పట్ల దయ ప్రేమ కలిగి ఉండేవాడు. అన్ని రకాల జీవులను కూడా పరమాత్మ స్వరూపాలుగా భావించేవాడు. అందరికీ సమానమైనటువంటి ప్రేమాభిమానాలు పంచేవాడు. సహజంగానే రాజుకు దేని మీద కూడా వ్యామోహం ఉండేది కాదు. సేవకుల చేత కానీ రాజ్య సంబంధమైన పనులు చేసేవారి చేత కానీ తాను తన సొంత పనులు ఏది కూడా చేయించుకునేవాడు కాదు. అతడు ఏ పని చేసినా కానీ ఆసక్తిని అహంకారాన్ని విడిచిపెట్టి ఎంతో ఉత్సాహంతో ధైర్యంతో పనులు చేస్తూ ఉండేవాడు. ఇది ఇలా ఉండగా ఒకనాడు ఆ రాజ్యంలో జరిగినటువంటి తీర్థానికి వచ్చినటువంటి ధనికులైన వ్యాపారుల భార్యలు ఆడంబరంగా వచ్చి రాణిని దర్శించుకున్నారు. ఆమె కూడా మహారాజును అడిగి విలువైనటువంటి వస్త్రాభరణాలు ఏర్పాటు చేసుకోవాలని చెప్పి సూచించారు. వారి మాటలు విన్నటువంటి రాణి చిక్వవేణుడి వద్దకు వెళ్ళి తనకు కూడా విలువైనటువంటి వస్త్రాభరణాలు కావాలని చెప్పి కోరింది. సో రాజు బాగా ఆలోచించాడు. తాను ఖజానా నుండి ద్రవ్యాన్ని ముట్టుకోడు, కానీ తాను సామ్రాటు కనుక దుష్టులు, బలవంతులు, అత్యాచారులు అయినటువంటి రాజుల దగ్గర నుంచి పన్నులు చేయవచ్చు కదా అని చెప్పి ఆలోచించాడు. వెంటనే తన మంత్రిని పిలిపించి, రాక్షసరాజు అయినటువంటి రావణాసురుని వద్దకు వెళ్ళి 1.25 మనుగుల బంగారాన్ని పన్నుగా చెల్లించానని ఆజ్ఞాపించానని చెప్పి తీసుకురమ్మని చెప్పాడు. ఆ మంత్రి స్వర్ణనగరి lanka కు వెళ్ళి రావణుని కలిశాడు. 1.25 మనుగుల బంగారాన్ని పన్నుగా చెల్లించమని చక్వవేణుడు ఆజ్ఞాపించినట్లుగా చెప్పాడు. ఆ వార్త విన్నటువంటి రావణుడు ఆ మంత్రిని పరిహాసం చేశాడు. మహాసామ్రాటు చక్వవేణుడు పంపినటువంటి మంత్రి కావడం వల్ల ఈ రోజు రాత్రి అయిన కారణంగా విశ్రాంతి తీసుకోమని, రేపు సభలో కలుద్దామని చెప్పి సభ ముగించుకొని రావణాసురుడు అంతఃపురానికి వెళ్ళాడు. ఇక సభలో జరిగినటువంటి విషయాన్ని మండోదరికి చెప్పాడు రావణాసురుడు. వెంటనే స్వామి మీరు ఇచ్చారు కదా అని చెప్పేసి అడిగింది. దానికి రావణాసురుడు, ఏం దేవి, నేను రావణుణ్ణి, నా ప్రతాపం నీకు తెలియదా దేవి? ఈ రావణుడు ఎవరి ఆజ్ఞలు పాటించడు అని చెప్పి చెప్తాడు. మీరు పొరపాటు చేశారు స్వామి, వారు అడిగిన బంగారాన్ని ఇచ్చివేయవలసి ఉంది అని చెప్పేసి అంటుంది. చక్వవేణుడు గురించి మీకు తెలియదు అని చెప్పి అంటుంది. అయినా రావణుడు పెడచెవిన పెడతాడు ఆ మాటలు. ఇక ఉదయం కాగానే అంతఃపురం నుంచి సభకు వెళ్తున్నటువంటి రావణుని చూసి ఆపి, మండోదరి చక్వవేణుని గురించి మీకు చూపిస్తాను రండి అంటూ వరండాలోకి తీసుకెళ్ళింది. అక్కడ పావురాలు కొన్ని గింజలు చల్లింది మండోదరి దేవి.
అయితే ఆ పావురాలకు గింజలు.
ఆ పావురాలు ఆ గింజలను తింటూ ఉండగా మండోదరి ఒకటేసారి, రావణుడి మీద ఆన, మీ రాజైనటువంటి రావణుడి మీద ఆన, మీరు ఈ గింజలు ముట్టకండి అని చెప్పి అన్నది. కానీ ఆ పక్షులు ఎంత మాత్రం లెక్క చేయలేదు. గింజలు చకచకా తినసాగాయి. ఒక నిమిషం ఆగి, చక్వవేణుడి పైన ఆన, ఇక మీరు ఈ గింజలు ముట్టకండి అని అన్నది. వెంటనే ఆ పావురాలన్నీ కూడా గింజలు తినడం మానేసి ఎగిరిపోయాయి. కానీ ఒక పావురం మాత్రం ఒక గింజను తిన్నది. ఆ గింజను తిన్న వెంటనే పావురం తలపగిలి చనిపోయింది. అయితే ఆ పావురం చెవిటిది, దానికి చెవులు వినబడక మండోదరి చెప్పిన విషయం తెలవక అది ఆ గింజలు తిని చనిపోయింది. పావురం చనిపోగానే రావణుడి వైపు తిరిగి చూసింది మండోదరి, ఏమీ చూశారా అన్నట్లుగా. కానీ రావణుడు అదేం పట్టించుకోలేదు. మళ్ళీ కాసేపు ఆగిన తర్వాత మండోదరి, చక్వవేణు మహారాజు పైనటువంటి ఆనను నేను ఉపసంహరిస్తున్నాను, వచ్చి గింజలు తినండి అని అన్నది. మరో నిమిషంలో పక్షులన్నీ కూడా ఎగిరిపోయిన పక్షులన్నీ కూడా వచ్చి వాలి ఆ గింజలు తినసాగాయి. అప్పుడు మండోదరి, చూశారా స్వామి, మీరు ఈ రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి మహారాజులు, మీ మీద ఆనబెట్టినా కానీ అవి వినలేదు. కానీ చక్వవేణుడి మీద ఆన అనగానే అవన్నీ కూడా వదిలేసి వెళ్ళిపోయాయి.
ఇది చక్వవేణుడి యొక్క మహిమ, కాబట్టి మీరు అతను అడిగినటువంటి బంగారాన్ని ఇచ్చి పంపించండి అని చెప్పి పంపించింది. కానీ రావణుడు, ఈ పావురాలు అల్పజీవులు, నన్ను అతనేం చేస్తాడు అంటూ గర్వంగా నవ్వుతూ తన మీసాలు మెలేస్తూ వెళ్ళి సింహాసనంపై కూర్చున్నాడు.
రావణుడు ఆస్థానానికి వెళ్ళాడు.
అప్పుడు చక్వవేణు యొక్క మంత్రి మళ్ళీ సభకు వచ్చి, మీరు బంగారాన్ని పన్నుగా చెల్లించాలి అని అనగానే రావణుడు నవ్వుతూ అవహేళన చేస్తూ ఇవ్వనని చెప్పాడు. వెంటనే చక్వవేణుడి యొక్క మంత్రి రావణుణ్ణి తనతో పాటు సముద్ర తీరానికి రమ్మని ఆహ్వానించాడు. ఎందుకు అని తనలో తాను ఆలోచిస్తూనే, నాకేం ప్రమాదం లేదు, నన్ను ఎవరేం చేస్తారు నా రాజ్యంలో అని అనుకుంటూ రావణుడు తనతో కలిసి సముద్ర తీరాన్ని చేరుకున్నాడు. ఆ మంత్రి కొంత ఇసుకను జమాయించి ఆ ఇసుకతోని lanka నగర నమూనాను తయారు చేశాడు.
చక్వవేణు మహారాజు పైన నమూనాను తయారు చేసి
ఆన అంటూ ఆ lanka నగర నమూనాలో తూర్పు వైపు ఉన్నటువంటి బురుజులను ఆ ఉసుకను దొబ్బాడు. వెంటనే lanka నగరంలో నిజంగా ఉన్నటువంటి బురుజులు ప్రాకారాలన్నీ లంకాధీశుడు రావణాసురుడు హతాశయుడయ్యాడు.
అది చూసినటువంటి కూడా
ఆ తర్వాత మంత్రి వెంటనే చక్వవేణు మహారాజు పైన ఆన అంటూ నమూనాలోని తూర్పు వైపు స్తూపాలను పడగొట్టాడు. వెంటనే నిజంగానే ఆ లంకాపూరి యొక్క స్తూపాలు కూలిపోయి, ఇక ఇదంతా చూసినటువంటి రావణుడు బెదిరిపోయి ఆ మంత్రిని ఈ విధ్వంసం ఆపమని చెప్పి కోరి తన యొక్క ఆస్థానానికి వెళ్ళి బంగారాన్ని ఇచ్చి మంత్రిని అక్కడి నుంచి పంపించి వేశాడు. మంత్రి చక్వవేణుడి దగ్గరికి వెళ్ళి ఆ బంగారాన్ని ఇవ్వబోగా రావణుడి దగ్గర నుంచి బంగారం ఎలా తెచ్చావో చెప్పమని అడుగుతాడు. మంత్రి జరిగింది మొత్తం చెప్పి రాజువారికి నమస్కరించి వెళ్ళిపోయాడు. ఆ రాణి ఆ మాటలు విని ఆశ్చర్యచకితురాలైంది. నా నిజమైన ఆభరణం నా భర్త, నాకు మరో ఆభరణం వద్దు, భర్త లేని ఈ ఆభరణాలు ఎందుకు? రావణుడు కూడా భయపడేంత ప్రభావం ఉన్నవారు నా భర్త, నాకు వారికంటే గొప్ప ఆభరణం ఏమి ఉండదు అని చెప్పి తనలో తాను రియలైజ్ అయిపోయి, ఈ బంగారం నాకొద్దు, తిరిగి వెళ్ళి ఆ రావణాసురునికే ఇవ్వండి అని చెప్పి ఆ మంత్రిని తిరిగి రావణాసురుని దగ్గరికి పంపిస్తారు. వెంటనే ఆ బంగారాన్ని తీసుకొని రావణాసురుడి వద్ద పన్నును తీసుకోలేదని చెప్పి ఆ బంగారాన్ని తిరిగి రావణాసురుడికి ఇచ్చాడు ఆ మంత్రి.
చక్వవేణు మహారాజు మీ వచ్చినటువంటి మంత్రి.
అప్పుడు రావణుడు అన్ని లోకాలను ప్రభావితం చేయగల చక్వవేణుడి యొక్క త్యాగబుద్ధిని తెలుసుకొని రావణుని యొక్క హృదయం కూడా పరివర్తన చెంది ఆ మంత్రిని ఆదరించి మర్యాదలు చేసి పంపించి వేశాడు. రావణుని కూడా పన్ను కట్టించినటువంటి చక్వవేణుడి యొక్క కథ ఇది.